Hi hello అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీ అందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజైతే వీకెండ్ కదండి, సో పిల్లల కోసం త్వరగా అయిపోయే ఒక మంచి స్వీట్ రెసిపీ చూపించబోతున్నానండి. అండ్ అది కూడా చాలా ఈజీగా సింపుల్ ప్రాసెస్లో కరెక్ట్గా పావు గంటలో చేసేసుకోవచ్చండి. సో ఈ రెసిపీ చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. ఫస్ట్ ఇలాగా ఒక కడాయి పెట్టుకొని హీట్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలండి. సో ఇలా ఆయిల్ వేడయ్యేలోపు ఇప్పుడు మనం చిన్న చిన్న పూరీలుగా వేయించుకోవడానికి ఇలా నేను ముందుగానే రుద్దుకొని పెట్టుకున్నానండి. అండ్ ఇప్పుడు మనం ఇవి పూరీల్లాగా చక్కగా బాగా పొంగేలాగా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు చక్కగా వేయించుకొని ఇలా అన్ని పూరీలను కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. అండ్ ఇలా గోల్డెన్ కలర్లోకి వేయించుకునేటప్పుడు రోస్ట్ అవ్వకుండా చూసుకోండి. అంటే మనం జనరల్గా పూరీలని ఎలా అయితే కాల్చుకుంటామో అలానే కాల్చుకొని చక్కగా అన్నిటినీ కూడా ఇలా ఒక పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద వేరే కడాయిని పెట్టుకొని ఇందులోకి ఒక రెండు కప్పు పాలని ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నానండి. అండ్ మీరు పాలు కాగపెట్టుకునేటప్పుడు కొంచెం మందపు కళాయి కానీ లేదంటే మందపాటి గిన్నె కానీ తీసుకోండి. అండ్ ఇందులోనే ఒక ఫైవ్ టు సిక్స్ కుంకుమ పువ్వును కూడా యాడ్ చేసుకొని చక్కగా ఇలా పొంగొచ్చే వరకు కూడా మనం కాగపెట్టుకోవాలండి. అండ్ ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ రవ్వని అంటే సూజీని ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నానండి. సూజీని యాడ్ చేసుకొని చక్కగా ఇది కొంచెం ఉడికే వరకు మనం చక్కగా కలయి పెట్టుకుంటూ ఇలాగా ఉడికించుకోవాలండి. అండ్ ఇలాగా సూజీ కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి స్వీట్ అలానే రుచికి సరిపడా షుగర్ని ఇందులోకి యాడ్ చేస్తున్నానండి. అండ్ మొత్తం కలిపి టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేశాను అనమాట. అంటే ఫుల్గా కాదు, సో ఇక్కడ చూపించిన విధంగా టూ టేబుల్ స్పూన్ షుగర్ని యాడ్ చేసేసి చక్కగా అది కరిగిపోయే వరకు కూడా మనం దీన్ని కుక్ చేసుకోవాలండి. అండ్ అలానే దానిలో చక్కగా వన్ ఫోర్త్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా ఇలాగ నేను యాడ్ చేసేసుకుంటున్నాను అండి. ఇలా ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని చక్కగా అడుగంటకుండా కలయి పెడుతూ కొంచెం చిక్కబడే వరకు దీన్ని మనం బాయిల్ చేసుకుంటూ ఉండాలండి. అండ్ ఇలా కొంచెం చిక్కపడే వరకు మనం బాయిల్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పూరీలు ఉన్నాయి కదండి, సో వాటన్నిటిని కూడా చక్కగా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. మీరు ఫోల్డ్ చేసైనా యాడ్ చేసేసుకోవచ్చు, లేదంటే చక్కగా అలానే యాడ్ చేసేసుకోవచ్చు అండి. సో ఇలా యాడ్ చేసేసుకున్న తర్వాత వీటిని ఒక ఐదు నిమిషాల పాటు అలాగే నాననివ్వాలండి. ఎందుకంటే మనకి ఆ పాల కన్సిస్టెన్సీ మొత్తం కూడా ఆ పూరీలకి పట్టే వరకు మనం వెయిట్ చేయాలన్నమాట. సో నానపెట్టుకునేటప్పుడు దానిలో మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చక్కగా వీటిని ఇలాగా నానపెట్టేసుకోండి. అండ్ ఇలాగా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇప్పుడు వీటిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఎందుకంటే కొంచెం ఈ ఎండలకి కూలింగ్ ఉంటే చాలా బాగుంటుంది కాబట్టి. సో ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని నానపెట్టుకున్న తర్వాత చక్కగా ఇలా ఒక సర్వింగ్ ప్లేట్ తీసేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న వాటిని ఇలాగా ఫోల్డ్ చేసి ఇలాగా ప్లేట్లోకి యాడ్ చేసేసుకోవాలండి. సో ఇలా అన్నిటినీ యాడ్ చేసేసుకున్న తర్వాత వీటిపైన కొంచెం బాదం పలుకుల్ని ఇలాగా చాప్ చేసేసి గార్నిష్ చేసుకున్నామంటే చాలా హాయిగా స్వీట్ స్వీట్గా చల్లగా చాలా బాగుంటుందండి. చూసారు కదా, చాలా ఈజీగా క్విక్గా అయిపోయే స్వీట్ రెసిపీని. సో మీకు ఈ రెసిపీ నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. అలానే మీ వాల్యుబుల్ కామెంట్స్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching. Signing off me Bharati.